ఏమండి?
ఎవరు?
నేను రాయుణ్ణి.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏముందండి, గోపి ఉన్నాడేమో చూడటానికి వచ్చాను.
వాళ్ళు ఊరు వెళ్ళారు.
ఓహో, రామయ్య గారు ఉన్నారండి?
లేరు.
పాపం కష్టాల్లో ఉన్నాడని విన్నాం, కావలిస్తే సహాయం చేద్దామని ఇలా వచ్చాను.
చాలా సంతోషం. ఇంతవరకు మీరు చేసిన సహాయం చాలు.
ఏమిటండి అలా మాట్లాడుతున్నారు?
లేకపోతే ఏమిటి? ఏమీ తెలియని మా మరిదిని అమాయకుణ్ణి చేసి తాగించారు. మీ బాధ తప్పించుకోవడానికే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
నా గురించా?
అవును, నీ గురించే మా కుటుంబంలో కలతలు రేగాయి. అభిమానంతో డబ్బిచ్చానని గొప్పని చెప్పి వడ్డీల మీద వడ్డీలు వేసి క్షణాల మీద కట్టకపోతే వేలం వేయిస్తానని బెదిరించి మా పొలం రాయించుకున్నాం. ఎంతకన్నా నువ్వు చేసే సహాయం ఏముంది?
మీరేదో ఆవేశంలో మాట్లాడుతున్నారు. బాగా ఆలోచించి అవసరమైతే కబురు చేయండి. సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
ఎవరది?
ఎవరు?
నేనే. జానకి, ఆ వెళ్ళేది రాయుడు కాదు?
అవునండి, గోపి ఉన్నాడేమోనని చూడ్డానికి వచ్చారట.
అరే, అతని చేతి కింద అంతమంది మనుషులు ఉన్నారు, స్వయంగా ఎందుకు వచ్చాడు?
అందుకే మరోసారి మన గడప తొక్కకుండా బాగా బుద్ధి చెప్పానులేండి.
మంచి పని చేశావు.
మీరు కూర్చోండి, జావ తీసుకొస్తాను.
అలాగే.
ఏమండి, జావ తీసుకోండి. ఏమిటి అలా చూస్తున్నారు?
జానకి, భగవంతుడు నీకు ఇంత అందం ఇచ్చాడు. ఏ గొప్ప వాళ్ళ ఇంట్లోనూ సుఖపడవలసిన దానివి ఈ కటిక దరిద్రుడు పంచం చేయాలి.
ఏమండి, నేను బాధపడుతున్నానని మీతో అన్నానా? మాటి మాటికి అందం అందం అని వింటుంటే నా చెవులు గింగుర్లు ఎత్తిపోతున్నాయి. మీరెప్పుడు నాలో అందాన్ని చూస్తున్నారా? కేవలం అందంగా ఉండడమే నా తప్ప? నా అందం ఆధారంగా చేసుకుని మీ దగ్గర విర్రవీగుతున్నానా? లేకపోతే దాంతో మిమ్మల్ని మోసం చేస్తున్నానా? నేనెప్పుడు మిమ్మల్ని భోగభాగ్యాలు కావాలని కోరలేదే. ఎందుకండి మీరు ఇలాంటి మాటలు అంటున్నారు?
నువ్వు అన్నావని కాదు జానకి, నువ్వు పడుతున్న శ్రమ చూసి నేనే అంటున్నాను. నాకు ఏ పని చేయడము చేత కాదు. ఇంతవరకు నీ నగలు అమ్ముకుని ఇల్లు తాకట్టు పెట్టి నెట్టుకొచ్చావు. ఇక ముందెలా గడుస్తుందో ఆ శ్రీరామచంద్రుడికే తెలియాలి.
ఎందుకండి ఇప్పుడు అలాంటి మాటలు? అసలే మీ ఆరోగ్యం బాగలేదు. అన్నిటికీ మనకు ఆ భగవంతుడే ఉన్నాడు. సాగినంత వరకు ఇలానే బ్రతుకుదాం. ఆ తర్వాత బ్రతకలేకపోతే ఇద్దరం కలిసే చచ్చిపోతానులేండి.
జానకి, జానకి.
లింగం గారు, ఎరక్కపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంట్లోంచి వచ్చేప్పుడు రామయ్య గారు చూశాను. నాకెందుకో భయంగా ఉందండి.
ఏ ఊరికవయా ఏడుపుల స్వామి. ఏమండి, మీరేం భయపడక్కర్లేదు. ఆ కాయ మీ చేతితో పట్టుకుని ఈ కాయ నా చేతిలో పెట్టండి. పెట్టండి చెప్తాను. అంతగా వస్తే రాయుడు గారికి జానకమ్మకి లోగడ నుంచే కథ జరుగుతుందని పుకార్లు పుట్టించేద్దాం. దాంతో కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని నోరు ముచ్చుకుని చచ్చి ఇంట్లో కూర్చుంటాడు. ఎలా ఉంది?
ఏమండి, నేను నీళ్ళకి వెళ్ళొస్తాను.
ఏం జానకి, నువ్వు నీళ్ళకెళ్ళడం ఏంటి? సత్యమరాలా?
నేనే రావద్దన్నానండి.
రావద్దన్నా?
అవును, పూర్తిగా మాన్పించేశాను.
అదేమిటి, సత్యమ్మ మన ఇంట్లో ఎంతకాలం నుంచి పనిచేస్తోంది?
నేను అవన్నీ ఆలోచించే మాన్పించానండి.
బాగుంది. మరి ఇంటి పనంతా నువ్వు ఎలా చేసుకుంటావు?
చేయడానికి పెద్ద పనే ఉందండి, మనిద్దరమేగా. పైగా పని పాట లేకుండా కూర్చోవాలంటే ఏం తోచదు.
జానకి, ఖర్చు తగ్గించాలని మానిపించుంటావు అంతే కదూ?
ఏమండి, మీతో వాదిస్తూ కూర్చుంటే తెల్లారిపోతుంది. ఇంట్లో ఒక్క చుక్క నీళ్లు లేవు. అసలే మీది పశ్చిమ భోజనం, తొందరగా వంట చేసుకోవాలి. ఇప్పుడే వస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి.
అది కాదు జానకి, రేవు దగ్గర రాయుడు మనుషులు కూడా ఎక్కువగా ఉంది. ఆ ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదేమో అని.
ఓ, అదే మీ భయం. అంతగా పట్టుబడితే మీరున్నారుగా, ఆ శ్రీరామచంద్రులా విడిపిద్దురు గాని.
ఏమండి జానకీదేవి గారు,
నువ్వా మళ్ళీ ఇక్కడ దాపరించావు?
నేనెక్కడికి వెళ్తానండి? ఎప్పుడూ మీ నీడలాగే తిరుగుతూ ఉంటాను. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటమే నా బాధ్యత.
నోర్మయ్.
<laughs> ఎందుకండి అంత కోపం? ఇక్కడెవరూ లేరుగా. నీకు కావలసిన డబ్బిస్తాను, పద మన లాంచ్కి.
ఏమండి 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 ఏమండి?
ఏమండి ఏమండి ఏమండి, ఎక్కడికి వెళ్ళారో ఏమిటో. బాబు, మా వారు వాటు Ramalayam వైపు వెళ్ళారేమో, ఒకసారి చూసొస్తావా?
అక్కడ లేరమ్మా, ఇప్పుడు ఎటు వెళ్ళారు?
అలాగా, ఎక్కడి బాబు?
ఎవరికో వచ్చే ప్రాణం పోయే ప్రాణం అటమ్మా, బాబుగారిని తీసుకువెళ్ళారు.
అయ్యయ్యో, అసలే ఆయన ఒంట్లో బాగలేదు, వచ్చేటప్పటికి ఎంత రాత్రి అవుతుందో ఏమిటో. సర్లే బాబు.